ఈ రోజున Sadbhavana Day, Rajiv Gandhi birthday, 81st Sadbhavana Day, అంటే 81st birthday of Rajiv Gandhi. మరి 40 ఇయర్స్కి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసి 50 ఇయర్స్ కల్లా ఆయన చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆయన చాలా విజనరీ. ఆయన విజన్ వల్ల ఈ రోజున కంప్యూటర్స్ కానీ, లేదంటే డిజిటల్ ఇండియా కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఇవన్నీ కూడా దేశంలో ఈ రోజున ఈ పరిస్థితులు ఉన్నాయంటే ఓన్లీ because of Rajiv. ఆయన్ని చాలా బోఫోర్స్ దాని మీద ఒక లేని దాన్ని సృష్టించి ఆయన్ని చాలా డిఫేమ్ చేసి ఆయన పదవి నుంచి దించేశారు. ఎలక్షన్లో 91లో ఆయన ఎలక్షన్లు అయిపోయి ఉంటుంటే డెఫినెట్గా ఆయన ప్రధానమంత్రి అయ్యి ఉండేవాడు. దాని తర్వాత వాళ్ళ కుటుంబం ఈ మధ్య నిన్న నెహ్రూ గురించి, నెహ్రూ చేసిన తప్పుల్ని ఇప్పుడు మేము సరిచేస్తున్నాం అని చెప్పేసి మోడీ అన్నాడు. అసలు ఆ మోడీ గారు ఏమన్నా బుద్ధుండి మాట్లాడుతున్నాడో, బుద్ధి లేక మాట్లాడుతున్నాడో, నెహ్రూ చేసిన తప్పుల్ని నేను సరిచేస్తున్నాడట. The most sacrificed family in the earth ఉందంటే that is Gandhi family. వాళ్ళ ఫ్యామిలీలో సంజయ్ గాంధీ చనిపోయాడు, అది మిస్టరీ. ఇందిరాగాంధీ సమగ్రత, దేశ సమగ్రత గురించి చనిపోయింది. రాజీవ్ గాంధీ కూడా శ్రీలంకలో సమస్య గురించి ఆయన చనిపోయాడు. అటువంటి ఫ్యామిలీ గురించి, పైగా స్వాతంత్ర కాలంలో నెహ్రూ 14.5 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. నెహ్రూ 436 కోట్లు స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్, ఇండియన్ కాంగ్రెస్కి ఖర్చు పెట్టాడు. భారతదేశానికి వాళ్ళ ఆస్తుల్ని ఇచ్చాడు. అంటే ఆ ఫ్యామిలీతో కంపేర్ చేయడానికి లేదు. అండ్ then another thing ఏంటంటే, ఇవాళ సెమినార్ ఒకటి జరిగింది ఓట్ చోరీ గురించి. ఈ రోజున ఓట్ చోరీ గురించి రాహుల్ గాంధీ తిరుగుతున్నాడంటే బీహార్లో పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. 7,90,7 కోట్ల 90 లక్షల ఓటర్లని మరి వాళ్ళు ప్రకటించిన ఓట్లు 7,26,000 ఓట్లు, 25 ఓట్లు, 7,25,00,000, అంటే 65 లక్షల ఓట్లు తీసేశారు. ఉన్న 65 లక్షల ఓట్లు తీసేశారు. తీసేసిన ఓట్లు ఎవరి అంటే దళితులు, పేదలి, మైనార్టీస్ ఓట్లు తీసేశారు. దీని మీద రాహుల్ గాంధీ పోరాటం చేస్తే సుప్రీంకోర్టు వెళ్ళి సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అడిగితే, సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అయిన తర్వాత వాళ్ళు 56 గంటల్లో తిరిగి తప్పు ఒప్పుకొని 65 లక్షలు ఓట్లు లేని ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు తిరిగి ప్రకటించడం జరిగింది. అసలు ఓట్ల ఏ రకంగా అంటే చనిపోయిన ఓట్లు తీసేసిన ఓట్లలో కొంతమంది చనిపోయారని తీసేశారు, వాళ్ళతో రాహుల్ గాంధీ డిన్నర్ చేశారు. దాన్ని బట్టి ఈ యొక్క దేశం యొక్క ప్రజాస్వామ్యం ఏ రకంగా ఉంది అంటే ఓట్లతోనే మనకు ప్రజాస్వామ్యం. అటువంటి ఓట్లనే తీసేస్తుంటే ప్రజాస్వామ్యం విలువలు ఏమవుతున్నాయి అన్నది అర్థం అవ్వకుండా ఉంది. అంతేకాకుండా మనకి మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి చోట్ల పోలింగ్ అయిన పర్సంటేజ్ కన్నా లెక్క పెట్టిన తర్వాత పర్సంటేజ్ అన్నది ఎక్కువ వస్తూ ఉంది. సపోజ్ ఒక 10 కోట్లు ఓట్లు లెక్క పెడితే దాని తర్వాత 10.5 కోట్లు పోలింగ్ అయిపోయిన తర్వాత బ్యాలెట్ బాక్సులు అయిపోయింది. పోలింగ్ శాతమేమో 84% అవుతుంది. పోలింగ్ తర్వాత అనౌన్స్ చేసేటప్పటికి 84% వల్ల పోయి 86, తర్వాత 90, 92 అలాగా అవుతుంది. అంటే ఈ ఓట్లు ఏ రకంగా కలుస్తున్నాయి, ఎక్కడి నుంచి వచ్చి కలుస్తున్నాయి అంటే ఈవీఎంఎల్ని దాచిపెట్టిన తర్వాత ఆ ఓట్లు ఈవీఎంల్లోకి ఎలాగెళ్తున్నాయి ఎక్స్ట్రా ఓట్లు? దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పే వరకు కూడా అసలు భారతదేశంలో ఈ ఈవీఎంఎల్ కానీ ఓట్ల ఎలక్షన్ కానీ బహిష్కరించడం అన్నది సబబు. ఖచ్చితంగా ఈవీఎంల మీద అందరికీ సందేహాలు ఉన్నాయి. ఈ ఓట్లు ఏ రకంగా మహారాష్ట్రలో పెరిగినాయి, ఆంధ్రాలో పెరిగినాయి, ఆంధ్రాలో పెరిగింది 12.5% పెరిగింది అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి అసక్తుడు, దాని గురించి మాట్లాడలేడు. మోడీ మీద ఫైట్ చేస్తే ఆయన ఏమైపోతాడో అన్న భయం. అందుగురించే క్రమేపీ ఈ మనం జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా కానీ ఈ ఓట్లన్నీ కూడా బీజేపీకి వెళ్తాయన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చేస్తూ ఉన్నారు. బీజేపీ అంటే పడని ప్రజలు. కాబట్టి ఈ ఓటు విషయంలో తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, లేదా మహారాష్ట్రలో కానీ ఈ ఓట్లు ఈ రకంగా పర్సంటేజ్ పెరిగితే ఓట్ల ఎలక్షన్లో పాల్గొనడం అన్నది చాలా అనవసరమైన ప్రక్రియ. ఖచ్చితంగా బీహార్ ఎలక్షన్స్ను కూడా ప్రతిపక్షాలు ఈ ఈవీఎంలు కాకుండా కరెక్ట్గా వెళ్తేనే ప్రతిపక్షాలు ఓట్ల దీంట్లో ఎలక్షన్లో పాల్గొనాలి. లేదంటే కంప్లీట్గా బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయమని చెప్పి నేను మొత్తం అన్ని పార్టీలని కూడా కోరుతా ఉన్నాను.